ఇంటోడేనా?
ఆడే ఉన్నాడు.
అవ్వా బయలెల్లే బయలెల్లే,
అవ్వా బయలెల్లే బయలెల్లే,
అవ్వా బయలెల్లే బయలెల్లే.
అవ్వా బయలెల్లే బయలెల్లే.
అయ్యా నువ్వు రాత్రి అంత ఎటుపోతున్నావు?
ఏంది
ఈ పగటీలు వచ్చి తలుపు పెట్టావు, నీకే రోగం పుట్టింది?
ఆ కుక్కలత్తే.
ఏందే నీ నా బతుకు పాడుగాను, ఇంకా నేను పగటిలో వచ్చి తల పెడతానే?
మరి ఈ పగటీలు పొలగాళ్ళు బయటికి పోయినాక పటవాటిలు వచ్చి తలుపు పెట్టబడితే నీకేమన్నా సిగ్గున్నదా?
నీకు తెలియదా?
అయ్యో ఏంది నాకు తెలిసేది ఏంది?
కాదే, నా చెల్లేదే, నా చెల్లే
ఎవరు ఎందుకు పాలచేపలు వస్తానయ్యా, పాలిస్తావా?
అంటే నా చెల్లెని చూడండి నేను ఒక్క నిమిషం అని ఆగుతానా?
ఆగో ఇప్పుడు ఎవరు లేరు పిల్లగాళ్ళు, మరి దగ్గరికి వచ్చి సరసమాడతాడు కావచ్చు అని నేను అనుకున్నా. ఐసోని కాదురా మైసన్ అంటే పేయి చూసి మాట్లాడు పెద్దవ్వ అన్నాడట. అందమా సందమా అది నీకు పెళ్ళవా నిద్రమొక పోడ నీకు లాంచిరుకావు అన్నట్టు తెల్లందాకనేమో నీ పట్టెకు నువ్వా నా పట్టెకు నేనేనా. పగటీలన్న పరాశకం ఆడతామంటే చెల్లే చెల్లె నా లొల్లమ్మ.
నా పరేష్క పాడుగాను.
ఏమి
అవునే,
ఏందో
చెల్లె
నా చెల్లేదే.
ఎందుకు గా పక్కింటోళ్ళు గిట్ట ఎత్తుకపోతురు పావురానికి? అయ్యో ఏమైతుంది?
పక్కింటోళ్ళు ఎవరు వాళ్ళ పేరు చెప్పు.
ఆగో అవసులు వచ్చావా?
ఓ అవసరం వచ్చావా నా చెల్లెని తీసుకున్నావా నువ్వు?
సంబరానికి ఎత్తుకపోతుంది అప్పుడప్పుడు వచ్చి.
నీ దగ్గరనే
ఆవ దగ్గర లేదట.
నాగన్న నాగన్నలు వచ్చావు ఇంటికోవచ్చు,
మరి
వచ్చావా?
ఓ లచ్చవ్వా, మన చెల్లెని గిట్లా తీసుకపోయినావా?
తీసుకోపోలే.
బొట్టు సీనన్న గిట్ట ఎత్తుకోవచ్చు,
అబ్బో
లేదు, అందుకని
శ్రీనివాస్ అటు వేయండు.
మేకప్ కొట్టవచ్చు.
మరి గంగవ శ్రీనివాసరెడ్డి కావచ్చు.
శ్రీనివాస్ రెడ్డి నువ్వు ఇట్లా తీసుకపోయినావా?
ఆగో మహేందర్ రెడ్డి అట, పెద్దపల్లి మహేందర్ రెడ్డి.
పెద్దపల్లి మహేందర్ రెడ్డి కార్లకి ఇట్లా తీసుకపోయినావా? ఆయే
పసివిల్ల పావురానికి ఎత్తుకుంటారు ఎవరైనా కానీ.
అగో గీ వాడోళ్ళకి అడిగిండు, ఆ వాడోళ్ళకి అడిగిండు, ఈ లచ్చమని అడిగిండు, ఆ లచ్చమని అడిగిండు. మేము మా దగ్గర మీ చెల్లె ఎవరి దగ్గర లేదన్నారు. వాడకట్టోళ్ళు తీసుకపోయారు అన్నవు లంబడి.
ఏ మాటలు మంచిగా రాని ఇంటన్నావా? ఆ నువ్వు అచ్చిరాని మాటలు మాట్లాడినట్టయితే నేను ఊకుండి ఆడిదాన్ని కాదు, ముక్కు బొక్క విని ఎక్కేరుకుతా ఏమనుకుంటున్నావో.
నీకు జాగ్రత్త దొరుకుతలేదు అయినా.
అంటే
నేను అయినోని కడుపులో పుట్టిన లచ్చవ్వ ఎప్పుడన్నా మనసు మంచిగా లేకపోతే మా మానభావ కొడుకుతోటి పోతగాని అంతకన్నా పాపం నాకు తెలియదు.
ఓ లంజముండగా కొడుకుతోటి పోతావా? నీ కొడుకు అవుతాడు కాదే.
పాపం అంట కడతాను అవర బాడుకావు, నీ పనులలో కుక్కలేరుగా.
మరి కొడుకుతోటి పోతావే?
ఏం చేసుడు లచ్చవ్వ, చెప్పుకుంటే మానం పోద్ది.
ఆ ఆ
నేను ఎటన్నా ఓకటంటే ఓ తీరుగానే తయారైతా.
ఆ
అయినా చీర కట్టుకుంటా, అయినా రైక తొడుక్కుంటా.
ఆ అవు.
కట్టుకుంటే ఆటోలో వచ్చి ఆంటీ అత్తవా ఆంటీ అత్తవా అంటే ఈడంటాడు, ఎటు రమ్మంటారు ఎటు పోతున్నావు అంటాడు.
ఆ. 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 అవు. ఆ.
నేను ఏడికన్నా పయనమో పట్టణమో ఊరికో పల్లెకో పోవద్దా, పభోజనానికి ఫంక్షన్లకు పోవద్దా.
ఆ.
అయితే ఏమైంది, ఓ ఏడు గిట్లనే మంచిగా దసరా పండుగ వచ్చింది.
ఆ. ఆ. ఆ.
దసరా పండుగ వస్తే బిడ్డ మా బావ మస్కట్లుంటాడు, మా పోసు బావ, పావురానికి నాకు ఒక్క పట్టు చీర పంపిండు, మస్కట్ చీరే.
ఆ. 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 ఆ.
ఆ చీర కట్టుకున్నా, రైక తొడుక్కున్నా, సొమ్ములన్నీ పెట్టుకున్న దసరా పండుగ ముంగట బిడ్డ ఆయనతో నేనేం చేసినా హుదరాబాద్ పోతానని పోతాను.
ఆ. ఆ. ఆ.
పోతాంటే పోతాంటే బిడ్డ ఈడ ఆటో ఎక్కిన ఎక్కంగొక్కదాన్నే కానీ పోంగ పోంగ ఆటోడు పోన్లు ఎత్తంటే నలుగురు ఎక్కిర్రు మగోళ్ళు.
ఆ. ఆ.
నలుగురు ఎక్కి ఆ కాలువ దాటినాక తుమ్మల్ల గుంజుకపోయింది.
అయ్యో పాపం.
ఏంద్ర బాడు కావులాల నన్ను గిటు గుంజుకపోతారా అని నేనంటే, ఏ ఆగు అన్నాడు.
ఆ. ఆ.
ఆ బిడ్డ నోరు మూసిండ్రు.
ఆ.
ఓడు చీర గుంజుకున్నాడు, ఓడు రైక గుంజుకున్నాడు.
ఆ. ఆ.
బాడుకావులు అలాగే పేమిన సొమ్ములు ఉన్నాయి, ఈ సొమ్ములు గుంజుకోర్రా, ఈ బట్టలు ఎందుకు గుంజుకుంటారా అంటే, ఇటువంటి చీర కావన్నని ఇరవై షాపులు తిరిగినవి పండుగ ముంగట మాకు దొరకలే, ఈ చీర మాకు నచ్చిందని ఓడు చీర గుంజుకున్నాడు, ఓడు రైక గుంజుకున్నాడు.
ఆ. ఆ. ఆ.
ఇంకోడు అంటాడు మ్యాచింగ్ కలవద్దారా, లంగకేడికి పోతావు లంగ కూడా కానీ ఇంకోడు లంచ కొడుకులు బట్టలన్నీ తీసుకున్నారు.
ఆ. ఆ.
పుట్టిందాన్ని పుట్టినట్టుంటి ఎట్లా అని బిడ్డ అటు ఇటు చూసేవారక పాపం అక్కడెవళ్ళు కాలేసిర్రు, బూడిది ఇంకెత్తలే.
ఆ. ఆ. ఆ.
ఆ బూడిదంతా మీద కప్పుకున్న వచ్చి రోడ్డుకు నిల్చున్నా.
ఏ అగోరి మాత.
ఇక నిలుసుండే వారకల్లా ఇటు వచ్చే లారీలు ఇటే ఆగుతున్నాయి, అటు వచ్చే బస్సులు అటే ఆగుతున్నాయి, మంది అంతా కుప్ప అవుతాను.
ఆ.
ఒక్కదాన్ని దయ్యముల నిల్చుండే వరకు పాపం గంగం శ్రీనివాసరెడ్డి పటేలుకు దండం పెట్టాలి, ఉదరవాదు పోయి వత్తాండట.
ఆ. ఆ. ఆ.
ఏంది పిల్ల ఇక్కడ నిలుస్తున్నామంటే పటేలు నా గతి గిట్లయిందో అన్న.
ఆ.
పాపం ఆ భయపడకని ఆయన బట్టలు నాకు తొడిగి, ఆయన బట్టలు నన్ను తొడుక్కోమని ఆయన బరివాతనే బండి నడుపుకుంటా తీసుకొని వచ్చి నన్ను ఇంటికాడ దించిపోయింది.
ఆ.
అయిలా గౌరయ్యిండు.
ఆ.
ఇక ఆ భయం ముచ్చుకొని ఆ కాడ నుంచి ఇప్పుడు ఎటు అయినా కానీ మా మానబావ కొడుకు బండి విన్న పోతాను.
ఆ. ఆ.
ఇక ఆ కొడుకు ఆ బావ కొడుకు కొడుకు కదా, భయం లేకుండా తీసుకుపోతాడు తీసుకొస్తాడని ఎటన్నా పోతే మానబావ కొడుకుతోటి పోయేస్తారా అంటాను.
ఆహా. కొడుకే. ఆహా.
అంటే ఇక నా చెల్లె లేదంటున్నావా? నీ చెల్లె లేదా?
అట్లే మరి మీ తమ్ములు గిట్ట ఎత్తుకపోవచ్చు రయ్యా.
ఏడున్నదే చెప్పు. నా తమ్ముడు చదివే బల్లల్లోనే ఉండే.
ఆహా, చదివే బల్లాళ్ళు ఉన్నారు. మరి పిల్ల ఏమైనట్టు ఎటు పోయినట్టు ఏంది కథ? నేను ఇవారు రాకగా అవసరం లచ్చా ఇంటి కాడు ఉన్నది అనుకుంటానా?
నువ్వు అనుకుంటావు
ఆ.
అనుకుంటాన్నా.
అనుకుంటావే.
ఏయ్.
పాపకారం ఉంటావా అగ్రుడు ఉగ్రుడు అయిన అప్పిరెడ్డి.
మహారాజు
కుమారరాజు.
చల్వై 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 చల్వై
అయ్యో
టమాటా పళ్ళు వలిగినట్టు వలగాలి బాడుకావు. షెడ్డి బట్ట కాను నుంచి ఇడిచి కొడతా ఏమనుకుంటాను, గంట ఉప్పుకుంటా పోవాలి పెద్ద పెళ్ళి దాకా నువ్వు. ఎట్లా కనిపిస్తున్నా నేను?
ఇక మోగోడు ఎట్లా కొడతాడే?
నా పెయి మీద చెయ్యెత్త నువ్వు ఆడుగుల్లోనివే.
అయినా అయినా మంచిది.
అయిన మగోడైతే పెళ్ళాన్ని కొడతాడా? నా ఇంజన ఖరాబ్ అయితే రేపు తెల్లారు ఎవరు పోతే తాగుతావు?
ఏంటి పోసేది?
ఏంటిదే పోసేది?
అయిన మగోడైతే అన్నదమ్ములు ఓలుకోలు పుర్రెల వాళ్ళ కొట్టుకోవాలి, పోలీస్ స్టేషన్ ఉరకాలి, అయ్యను కొట్టుకోవాలి, అవ్వను కొట్టుకోవాలి, ఆడిబిడ్డలు ఇంటికి రాకుండా తరిమెల్ల కొట్టాలి. ఈ పెళ్ళాన్ని కొట్టినోడు మగోడా?
అంటే ఇది మంచిగానే చేస్తుందట కానీ అన్నదమ్ముల పుర్రెలు పుర్రెలు వాళ్ళు కొట్టుకో అన్నట, ఆడబిడ్డలు నిలగొట్టన్నట, అక్క చెల్లెలు నిలగొట్టన్నట. అవునే నువ్వు మంచితనం చేసినావని
నేనేం తప్పు చేసిన చెప్పు. నా తప్పేందో నా ఒళ్ళేసి లంగం ఉండను ఇసొంటి తప్పు ఎట్లా చేసినావని రేపు ఎరకలు గూడెం కాడ గ్రామ పంచాయతీ కాడ నన్ను కూసుండబెట్టి నలుగురిని కుప్పేసి ఈ ఊళ్ళో ఇసొంటి పని ఎట్లా చేసినావు, ఈ పని మంచిది కాదని నా తప్పు అయితే కుక్క పీన అవిలి నా ముఖం మీద ఉంచు, నేను తూడుచుకొని పోతా పో. ఇంతకన్నా సీట్ ఉంటుందా?
అటు పోతుంది ఇటు పోతుంది మళ్ళీ గీడికే దింపుతుంది అది.
నీకే తిప్పుతా
అబద్ధమైతే మహేందర్ రెడ్డి అడుగు చెప్తాడు.
నేను ఈ కుక్క పీ నేను నలుగులాలే, నేను అంత మింగుతా, అది ఎట్లా కడుపులో పోతుంది, నీవు నుంచన్నానే
ఇక ఇంతకన్నా సీట్ ఉంటుంది?
ఏ శిష్ట లేదు.
మరి నేనేం తప్పు చేసిన చెప్పినాక ఒట్టు.
చిల్ల బయలుకిట్టవచ్చు.
నా చెల్లె బాయిలకి ఎట్లా వేయిందే?
ఏ బాయిలకు
అరే
అడే రావును గుండం బడే రావును గుండం కాడికి ఎట్లా వేయింది?
నావరే నావరే ట్యూబ్ లైట్ నా కరెంటు ఊకరా చక్కర్లట్టు నువ్వు బాయిలా ఎట్లా పోతివి బిడ్డో నా బిడ్డ, నాకు బిడ్డలు లేకున్నా నిన్ను బిడ్డలో చదువుకుంటాను అనుకున్నా బిడ్డో నా బిడ్డ నా బిడ్డ నీ అన్నగాని మొగతనం లేదు, నాకు సుఖతనం లేదు బిడ్డో నా బిడ్డ, నాకు పిల్లలు కాకుండా నువ్వే పిల్లవైతావు అనుకున్నా బిడ్డో నా బిడ్డ.
ఓ లంజముండా, ఇది ఎటువేరే నాకే దింపుతాను.
అయ్యా పొల్లేది పొల్ల బాయిలకి ఎట్లా వాయే?
అదే
నేను అనుకుంటాన్నా, నేను అనుకున్నట్టే అయింది. అద్దురా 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 అంటే తినకపోతివి. ఆడి మనిషి ఒక్కదాని ఇంటికాడు ఉంటున్నావు, అలికిరు ఉంటుందని ఒక ఆడి కుక్కని తెచ్చి సాధిండి అయ్యా. ఆడి కుక్కని సాధిండు అదే మహేందర్ రెడ్డి పటేల. ఆడి కుక్కని తెచ్చి సాధితే ఆడి కుక్క సాయితకు మగ కుక్కలు నాలుగురి కచ్చుడు, పటేన్ల పయ్య కుక్క, దొరగారి దొర కుక్క, ఆ కుక్కలు వచ్చి అవి ఇవి ఆకం కలిచి నేనేమో ఇంట్లో మీ ఏడుగురికి వంట చేసుకుంటున్నా, పిల్లకు తలకు పోసి తలకు సవరంటి ఉయ్యాలలేసిన నూనె వాసన గిట్ట గుంతుకపోయి బాయిలేయవచ్చు.
ఇక ఆడి
నా బిడ్డ నా బిడ్డ నాకు మళ్ళీ ఎట్ట కనిపిస్తావు బిడ్డో నా బిడ్డ నా బిడ్డ నువ్వు లేకపోతే నాకు నిద్ర పడతలేదు బిడ్డో నా బిడ్డ.
ఇది మళ్ళీ ఏం చేస్తుందో కదా, పట్టది పట్టది.
చచ్చిపోయిందా?
ఏయ్
ఏ లజ్జముండా బిడ్డో బిడ్డో అని ఏడవాలి కానీ ఆయన మొగతనం లేదు, నాకు సుఖం లేదు, సుఖతనం లేదు అంటాను లంజముండా.
ఏది పిల్లేది?
ఏంటే ఇదేంటిగో
పొల్లేది? అవో నావనే, నా ట్యూబ్లైటే, నా కరెంటు బుగ్గ, నా చక్కెర లడ్డు, నా వడబోసిన మస్కడి బిస్కెట్ బంగారం. అవ్వా అడుదూడు ముండ కొడక పాలిత్తా.
జమ్ముండా? ఎందుకే అబ్బా నీకు పాలు కూడా వస్తాయా?
అయ్యో ఉప్పోసం తప్పరిత్తది ఏమైతుంది?
అబ్బా ఇది గంటాగపో
మంచి లేవు.
లంజము.
నాదరావే నాదో నా పెండి మొగడ,
నాదో నాదో నా పెళ్ళి మగడా,
అయ్యో నీకన్నా ఎక్కువ నాదా నాకెవ్వరున్నారో.
నీకన్నా ఎక్కువ నాదా నాకెవరన్నాదా.